Hello everyone, good morning, welcome to one more vlog. పండక్కి పిండి వంటలు ఎంతమంది చేసుకుంటున్నారు? నేనైతే ఈరోజు వంట గోధుమ చేసుకున్నానండి. గోధుమ అన్నా లేదా గోధుమ గొట్టాలు అన్నా ఒకటేనండి. ఇది ఎందుకు ఈ పేరు వచ్చిందంటే కంప్లీట్గా గోధుమ పిండి అండ్ గోధుమ నూకతో చేయడం ద్వారా ఈ పేరు అనేది వచ్చింది. చాలామంది మైదా అయితే యూజ్ చేస్తారు, అండ్ నేనైతే మైదా అస్సలు యూజ్ చేయలేదు. ఏంటేంటి వేసుకున్నానో మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను కూడా. క్వాంటిటీస్ వైజ్గా చూసుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల గోధుమ పిండి, అలాగే దీంట్లో అయితే షుగర్ వేసి నేను చేశానండి. అండ్ చిన్న గ్లాస్తో ఒక గోధుమ నూక అంతే. ఇంకా కావాలి అంటే ఫుల్గా వేసుకోండి, లేదు అంటే నేనైతే కొంచెం తగ్గించేసాను. అండ్ షుగర్ షుగర్ వచ్చేసి ఇది పౌడర్ ఫామ్లో వేయాలండి ఖచ్చితంగా, ఎందుకంటే కరగాలి కాబట్టి. ఇది మీరు రెండు గ్లాసుల గోధుమ పిండికి గాను మీరు ఒక గ్లాస్ చిన్న గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు షుగర్ అయితే వేసుకోవచ్చు పౌడరు. నేనైతే చాలా తగ్గించాను. షుగర్ తింటే పిల్లలకి మళ్ళీ కఫం చేస్తుందనే ఉద్దేశంలో కొంచెం బాగానే తగ్గించేసాను. అండ్ నెయ్యి నెయ్యి బాగా మరిగించుకొని అది లిక్విడ్ ఫామ్లో కనిపించాలండి, గడ్డ కట్టకుండా కొంచెం మరిగించుకొని వేడిగా నెయ్యిని వేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న స్పూన్ ఏదైతే ఉందో దాంతో నాలుగైదు స్పూన్ల నెయ్యి అయితే నేను వేసుకున్నానండి. ఎందుకు అంటే గుల్లగా రావడానికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా క్లియర్గా బాగా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. అలాగే మీకు ఇది ఎలా తెలుస్తుంది నెయ్యి సరిపోయింది అంటే గనక ఇలా పట్టుకొని ఉండ చుట్టితే మీకు చేతి నిండా పిడికిల నిండా వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి, సరిపోయినట్టు తెలిసిపోతుంది. ఓకే, అండ్ ఇవన్నీ బాగా కలుపుతున్న క్రమంలో మీకు బాగా వీలైతే రెండు చేతులు పెట్టి కలుపుకున్నా కూడా ఓకే, లేదంటే సింగిల్ హ్యాండ్ తోటి బాగా పిసికి పిసికి కలుపుకోండి. ఎందుకంటే షుగర్ కానీ ఇంకా గోధుమ పిండి గోధుమ నూక కానీ క్రిస్టల్స్గా అయిపోతాయి, నెయ్యి వేసాం కదా. అండ్ సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది జస్ట్ అంటే జస్ట్, ఎందుకంటే స్వీట్ని ఎన్హాన్స్ చేయడానికి మాత్రమే, మరించి ఎక్కువైతే అవసరం లేదు. అండ్ వాటర్ నార్మల్గా కలుపుకుంటూ ఉండండి. అండ్ ఇంకొక మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది కలిపేటప్పుడు చపాతీ పిండిలాగా లేదా పూరి పిండిలాగా మాత్రం అస్సలు కాదు. ఎందుకంటే చాలా గట్టిగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అండ్ షుగర్ ఏదైతే ఉందో కరిగిపోయి మళ్ళీ మెత్తగా అయిపోతే మీకు గోధుమ అనేది సరిగ్గా రాదు. చూడండి, నేను చాలా పొడి పొడిగా కలుపుకున్నాను. పూరి పిండి కన్నా గట్టిగానే కలుపుకోవాలి. అండ్ ఇది ఎప్పుడూ కూడా కవర్ చేస్తూనే ఉండాలి. ఓకే, అండ్ దీనికి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మీకు కనిపిస్తున్న బల్ల ఏదైతే ఉందో ఆ బల్ల అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే మనకు ఆ షేప్ రాదు. మీరందరూ చాలామంది అనుకుంటారు దువ్వెన పెట్టి చేసేయచ్చు అని, కాకపోతే ఆ దువ్వెన పెట్టి చేసేదానికి చిన్న గవ్వలే వస్తాయండి, ఈ సైజ్ అయితే రావు. ఇది ఇంకా పెద్ద సైజ్ కూడా చేసుకోవచ్చు.
ఆ షేప్ బల్ల ఎందుకు అంటే చెప్పాను కదా, చూసారా ఇక్కడ ఏవైతే లైన్స్ ఉన్నాయో అలాగా షేప్ రావడానికి ఆ బల్ల మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని మీరు ఏమంటారో నాకైతే తెలీదు, మేమైతే బల్ల అంటాము. ఇవి చాలా పెద్ద సైజు కూడా దొరుకుతాయి. ఇదైతే అమ్మ నాకు లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొనిసి తెచ్చింది. అమౌంట్ చాలా తక్కువ అండి, దాని ఉపయోగం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ గోధుమ ఉండలు చేయాలంటే ఆ బల్ల పీట చాలా అవసరం, అంతే చెప్తున్నాను. అదైతే ట్వంటీ రూపీస్కే వచ్చింది, బట్ అది మనకి చాలా ఇంపార్టెంట్, అవునా? అందుకోసం అని చెప్పేసి ఆ బల్ల కంపల్సరీగా ఉండాలి, లేకపోతే మనకి షేప్స్ అయితే రావు. ఇంకో వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇవి ఏవైతే ఉన్నాయో మాకు పెళ్ళైన తర్వాత పదహారు రోజుల సారీ లేదా సీమంతం అయ్యేటప్పుడు పిండి వంటల్లో, అలాగే పిల్లలతో బారసాలు అయిన తర్వాత అత్తారింటికి వచ్చేటప్పుడు సారీలాగా మాకు ఇవి ఇస్తారండి. కానీ ఈ సైజ్ అయితే కాదు, చాలా పెద్ద సైజులో ఇస్తారు. ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, యాభై ఒకటి ఎవరికున్న స్తోమతను బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. అండ్ ఆయిల్ అయితే ఇవి చేస్తునేటప్పుడు ఆయిల్ మనం పెట్టుకొని ఆయిల్ కూడా వేడెక్కిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ మేము ఏ నూనె పెనం పెట్టినా కూడా ఒక మూడు అయితే వేస్తామండి. ఎందుకు అంటే చెప్పాను కదా, ఆయిల్కి దిష్టి తీసి వేస్తాము అండ్ వంట కూడా బాగా రావాలి అని చెప్పి. అండ్ మధ్య మధ్యలో మీకు ఆ గులాబీ పువ్వు గుత్తు ఒకటి కనిపిస్తూ ఉంటుంది. గులాబీ పువ్వు గుత్తు వాడుకోవాలి అంటే ఫస్ట్ ఆయిల్ అయితే వేస్తేనే బాగా వస్తుందని విన్నాను, అందుకని ఆయిల్లో మరుగుతున్నంతసేపు అది ఉంచుతూ ఉన్నాము. అండ్ ఇది ఒకళ్ళు చేస్తే అంత ఈజీగా అయిపోయేదైతే కాదు. నేను ఈ పిండి కలపడం, ఒత్తడం అన్నీ నేను చేస్తుంటే పక్క నుండి మా తోటికోడలు అయితే అన్నీ ఫ్రై చేస్తుంది. మోర్ ఓవర్ ఇది ఎలా ఫ్రై చేసుకోవాలి అంటే గనక ఫుల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసిన వెంటనే మీడియం హీట్లోకి వచ్చేయాలి. అండ్ మరి ముఖ్యంగా ఏంటి అంటే గోధుమ గోధుమ రంగులోకి వచ్చేసిన తర్వాత మీరు బయటకి తీసేయాలి. బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ గోధుమ ఉండలు అనేవి కలర్ మారడం జరుగుతుంది. సో క్రిస్పీగా గుల్లగా వేగిందా లేదా అని చెక్ చేసుకుని ఆ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత తీసేయాలి. ఇది చేస్తున్న క్రమంలో మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అనేది నేను రెడీ చేసుకున్నాను. అండ్ చాలా బాగా వచ్చాయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మేము ఏ వంట చేసినా కూడా ముందు దేవుడి దగ్గర పెట్టడం అలవాటు. ఫస్ట్ వాయిలోకి అయితే నేను చాలా తక్కువే చేశాను, ఆరో ఐదో చేసినట్టున్నాను. వెంటనే అదైతే దేవుడి దగ్గర మా తోటికోడలు పెట్టేసింది, నేను చేస్తున్నాను కదా, సో తను వచ్చి దేవుడి దగ్గర పెట్టేసి దేవుడి దండం పెట్టింది. ఇవి ఇలా పెట్టారా లేదో, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని పిల్లలు ముగ్గురు కూడా కావాలి కావాలని ఏడుస్తూ ఉంటే వెంటనే తీసుకుని తినేశారు. చూడండి బుడ్డదై కూడా ఎలా ఉంది అంటే సూపర్ ఉందంట. ఆ అబ్బాయికి అడిగినా అమ్మాయికి అడిగినా ఎవరు అడిగినా కూడా చాలా బాగున్నాయి, స్మూత్గా వచ్చాయని చెప్పారు.
తర్వాత అత్తమ్మ గారికి అయితే కొంచెం పళ్ళు ప్రాబ్లం కాబట్టి వేడిగా ఉండేటప్పుడే పంపించాను. మెత్తగా వచ్చాయి, బాగున్నాయి, స్మూత్గా అని చెప్పారు. సో ఈ రోజుకి వంట అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. మరి మీరు ఎప్పుడైనా చేశారా లేదా? చేయకపోతే కనుక చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో ప్రతిదీ కూడా నేను వాయిస్లోని చెప్పాను. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఏంటేంటి కావాలో ప్రతిదీ చెప్తాను. మరి పండక్కి మీరు ఏ టైప్ ఆఫ్ వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఈ వంట కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఫైనల్గా అన్నీ తినేయగా మిగిలినవన్నీ కలిపి డబ్బాలో వేసానండి. ఇవన్నీ వచ్చాయి. Thank you so much. Tata, bye bye.